నమస్తే సోదరా. సోదరా, ఒక మధ్యతరగతి మనిషి ఆవేదన. ఒక మనిషి మామూలుగా 20 ఏళ్ళు, 25 ఏళ్ళు పనిచేసి ఒక 5 లక్షలు, 10 లక్షలు సంపాదించుకోండి. ఒక చిన్న ప్లాట్ కొందామంటే, ప్లాట్ కొందామంటే బ్రోకర్, ప్లాట్ రిజిస్ట్రేషన్కు బ్రోకర్, హౌస్ కట్టుకోవడానికి మున్సిపల్ పర్మిషన్కు బ్రోకర్ కావాలా, హౌస్ ట్యాక్స్కు బ్రోకర్, బిల్డింగ్ మెటీరియల్కు బ్రోకర్, కరెంట్ బిల్ తీసుకోవాలంటే బ్రోకర్, నల్ల బిల్ తీసుకోవాలంటే బ్రోకర్, చివరికి ఇల్లు కట్టిన ఇల్లుకు పెయింట్ వేయాలన్నా broker, broker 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 broker, ఎటు చూసినా బ్రోకర్లు. ఆ బ్రోకర్లు ఎలా ఉన్నారు? వైట్ అండ్ వైట్ వేసుకొని ఇటు 5 ఉంగరాలు పెట్టి, ఇటు 5 ఉంగరాలు పెట్టి హాయిగా రోడ్డు మీద తిరుగుతుంటారు. బ్రోకర్లను నమ్మకండి. ఆన్లైన్ సేవలు ఉపయోగించుకోండి. ఈ సేవ మీ సేవ, నో బ్రోకరేజ్ యాప్స్ ఇలాంటివి ఉన్నాయి. దయచేసి మీ స్మార్ట్ ఫోన్లో నో బ్రోకరేజ్ యాప్స్ డౌన్లోడ్ చేసుకోండి, హ్యాపీగా ఉండండి. ఈ బ్రోకర్ల మాత్రం వీలంత వరకు దూరం పెట్టాలని రిక్వెస్ట్ చేస్తున్నా. Thank you very much.